డామినోస్ పిజ్జా సెంటర్లో పిజ్జా దుర్వాసన, కుళ్ళిన చికెన్ ముక్కలు, వినియోగదారుడు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ రోజు నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్కు పంపించారు. నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో చికెన్ పిజ్జా ఆర్డర్ చేసుకుని ఇంటికి వెళ్లి చూస్తే కుళ్ళిన చికెన్ పిజ్జా చూసి షాక్. తిరిగి వెళ్లి డామినోస్ పిజ్జా సెంటర్ సిబ్బందిని అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు వినియోగదారుడు సురేష్ ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు గురువారం నంద్యాలలోని డామినోస్ పిజ్జా సెంటర్లో తనిఖీ చేసి ఆహార పదార్థాల శాంపిల్స్ ను సేకరించి ల్యాబ్కు పంపించారు. ల్యాబ్ రిపోర్టు ఆధారంగా చర్యలు తీసుకుంటామన్న జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి కుర్మా నాయకులు.
ఏమన్నా డిజిగ్నేట్ ఆఫీస్ సిగ్నేచర్ ఏం అక్కర్లేదా మీకు?
మీ డిపార్ట్మెంట్లో ఎక్కడ ఉంటాడు ఆయన?
ఇప్పుడు
ఉందా మేడం?
ఏది?
ఈ రెండు సేమ్ ఉన్నాయి బాబు. ఇదే కదా ఐటమ్.
ఎంత అవుతుంది?
ప్రిపేర్ చేసిన తర్వాత చేయాలి.
ప్రిపేర్ చేయించండి. ఎప్పుడు ప్రిపేర్ చేస్తారు?
మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్.
ఆ?
ప్యాకెట్స్ వస్తాయి సార్, మార్నింగ్ ఫిల్ చేస్తాను సార్. ఇప్పుడు ఫిల్ చేస్తాను సార్.
ఈ ప్యాకెట్స్ చూపించ
ఈ ప్యాకెట్ తీసుకురామా? అది కూడా తీసుకురా.
వేరే ఎవరు కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కంపల్సరీ మా డిజిగ్నేట్ ఆఫీస్.
కంప్లీట్ ఇచ్చిన డామినోస్ పిజ్జా శాంపుల్ రెండు తీసి టెస్టింగ్ పంపుతామని చేస్తాం.
జనవరి ఇరవై నాలుగు నుంచి అదే లాస్ట్ మంత్ జూన్ వరకు.
మాకు ఈ పిజ్జా సెంటర్ పైన ఫిర్యాదులు రావడంతో మేము వెంటనే దీన్ని పరీక్ష పర్యవేక్షణ చేయడానికి, ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినాము. ఇన్స్పెక్షన్ చేస్తూ ఈ పిజ్జా సెంటర్లో కొన్ని ఆహార పదార్థాలని శాంపిల్గా సేకరించి అది ఫుడ్ ల్యాబొరేటరీ నాచారానికి పంపించడం జరుగుతుంది.
ఏమని కంప్లైంట్ ఇచ్చారు సార్ కస్టమర్లు?
పిజ్జాలో స్మెల్ వస్తుందని, ఏవో పార్టికల్స్లో స్మెల్ బాగా వస్తుందని తినలేకపోతున్నామని చెప్పి పిల్లలు వామిటింగ్ చేసుకున్నారని వాళ్ళు ఫిర్యాదు చేసినారు.
ఆ.
ఆ ఫిర్యాదు ఆధారంగా మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేసి తీసి శాంపిల్ తీసి ల్యాబ్ పంపిస్తాం.